ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. పరమగీత ప్రసంగాలకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి ధ్యానము కొరకు పరమగీత గ్రంథము మొదటి అధ్యాయము 8వ వచనములోని మొదటి వాక్యమును చదువుకుందాం. నారీమణి సుందరి, అది నీకు తెలియకపోయేనా? ప్రియులారా, ఈ పరమగీత గ్రంథము సొలొమోనునకును షూలమ్మితికిని మధ్య జరిగిన సంభాషణ అయి ఉన్నది. సొలొమోను మన ప్రభు అయిన యేసుక్రీస్తునకును షూలమ్మితి సంఘమునకును సాదృశ్యముగా ఉన్నారు. ఈ పరమగీత గ్రంథము మొదటి అధ్యాయము మొదటి 7 వచనాలలో ప్రియురాలు యొక్క మాటలు మనము వింటాము. ప్రియురాలు యొక్క మాటలకు ప్రియుడు సమాధానము ఇచ్చుట అనేది ఈ 8వ వచనము నుండి మనము చూస్తాం. ప్రియుడు తన సమాధానాన్ని చెప్పే ముందు తన ప్రియురాలిని నారీమణి, సుందరి అని పిలుచుచున్నాడు. బైబిల్ గ్రంథములో నారీ అనే పదము మొదట ఆదికాండము 2వ అధ్యాయము 23వ వచనములో మనం చూస్తాం. అక్కడ నారి అని పిలువబడినది హవ్వ. ఇక్కడ నారీమణి అని పిలువబడుచున్నది సంఘమునకు సాదృశ్యముగా ఉన్న షూలమ్మితి. అక్కడ నారి అని హవ్వను పిలిచినది ఆదాము. ఇక్కడ నారీమణి అని సంఘాన్ని పిలుచుచున్నది కడపటి ఆదామైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రియులరా, దేవుని యొక్క అద్భుతమైన పిలుపును మనము ఇక్కడ గమనిస్తున్నాం. నిజానికి షూలమ్మితి నల్లనిది అని తన్ను తాను ఒప్పుకున్నది, అది వాస్తవమే కూడా. అయితే ప్రియుడు ఆమె యొక్క నలుపును బట్టి ఆమెను కించపరచుట లేదు, నారీమణి అని పిలుస్తూ ఉన్నాడు. నారీమణి అంటే అర్థం ఏమిటి? స్త్రీలలో మణి వంటిది, స్త్రీలలో అందమైనది అని అర్థం. తానేమో నల్లని దాననని ఒప్పుకున్నది, ప్రియుడేమో నారీమణి అని పిలుస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు అనేక మంది భర్తలు తమ భార్యలను వారి యొక్క లోపములను బట్టి పిలుస్తూ ఉంటారు. లావుగా ఉంటే బండది అని పిలుస్తారు. ఇంకా శరీర సంబంధమైన లోపాలుంటే నల్లదని, సొట్టదని, గుడ్డిదని, చెమిటిదని, తాడిదని, పొట్టిదని పిలుచుచున్నప్పుడు లోపల కుమిలిపోతూ ఉంటది. ప్రియులారా, ఇక్కడ ఒక ఆధ్యాత్మిక సత్యాన్ని వీక్షకులు గమనించండి. మనము మన లోపములను ఒప్పుకున్నప్పుడే దేవుని దృష్టికి మణిగా ఎంచబడతాం. షూలమ్మితి వలె బైబిల్ గ్రంథంలో ఎంతో మంది భక్తులు తమ లోపములను బట్టి తమ్మును తాము తగ్గించుకున్నారు. అపోస్తలుడైన పౌలు పాపులలో నేను ప్రధానుడను అని ఒప్పుకున్నాడు. ధూళి బూడిద వంటి వాడనని అబ్రాహాము పలికాడు.
నేను పాపాత్ముడను, నన్ను విడిచిపొమ్ము అని పేతురు పలికాడు. అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడనని ప్రవక్త అయిన యెషయా అంగలార్చాడు. వీరందరూ షూలమ్మితి వలె దేవుని ఎదుట తగ్గించుకున్నారు, దేవుని చేత విశేషముగా వాడబడ్డారు. నా ప్రియమైన దేవుని బిడ్డ, నీ స్థితిని బట్టి నీవు కృంగిపోక దేవుని ఎదుట దానిని ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నిన్ను ఒక మణిగా పిలుస్తాడు. ఇక్కడ ఒక విషయాన్ని ప్రస్తావించదలిచాను. ఇతరులు చూచినట్లు దేవుడు మనలను చూడడు. యెరూషలేము కుమార్తెలు షూలమ్మితిని నల్లనిది అని చెప్పి చిన్న చూపు చూచారు. కానీ దేవుడు చిన్న చూపు చూడలేదు. చంద్రునిలో నలుపు ఉన్నట్లు ప్రియులారా, మన జీవితంలో కూడా కొంత నలుపు ఉండొచ్చు. కొన్నిసార్లు మనము ప్రార్థనను చేయలేని పరిస్థితిలో ఉండవచ్చు. దేవునికి కానుకలను సమర్పించలేని స్థితిలో ఉండవచ్చు. లేక భయము, పిరికితనము వంటి ఆధ్యాత్మిక నలుపు మనలో ఉండవచ్చు. ఇటువంటి పరిస్థితుల్లో తోటి సంఘము నిన్ను ఒకవేళ చిన్న చూపు చూచినా దేవుడైతే నిన్ను ఒక మణిగా చూచుచున్నాడు అనే విషయము ఈ వచనమును బట్టి వీక్షకులు గమనించాలి. బైబిల్ గ్రంథములో గిద్యోను అనే వ్యక్తిని గురించి మనం చదువుతాం. అతడు పిరికివాడై మిద్యానీయుల భయము చేత గానుగ చాటున గోధుమలను దుల్లగొట్టుకొనుచున్నాడు. దేవుని దూత అతని దగ్గరకు వచ్చి, ఓ పిరికివాడా అని పిలవలేదు గాని పరాక్రమము కలిగిన బలాఢ్యుడా, దేవుడు నీకు తోడై ఉన్నాడు అని చెప్పాడు. ఆ మాట అతనిని బలాఢ్యునిగా చేసింది, విజేతగా నిలబెట్టింది. ప్రియులారా, మనము నల్లని వారమైనప్పటికీ దేవుని యొక్క పిలుపు మనకు సౌందర్యాన్ని కలిగిస్తుంది. నారీమణి సుందరి అని దేవుడు షూలమ్మితిని పిలిచినట్లు ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితురా, సోదరి, నీ బలహీనతలను దేవుడు చూచుటలేదు. ఒక పరాక్రమశాలిగా దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఒక అందమైన మణిగా దేవుడు నిన్ను చూస్తున్నాడు. నీ బలహీనతలను బట్టి నిరాశ చెందక ఆత్మన్యూనత భావాన్ని విడిచిపెట్టి విశ్వాసముతో దేవునిని సేవించండి. వచ్చే సందేశములో అది నీకు తెలియకపోయినా అనే విషయాన్ని గురించి మనం ధ్యానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. లోకము చూచినట్లు మీరు మమ్మను చూడరు అనే విషయాన్ని మీరు మాతో మాట్లాడారు. వీక్షకులలో కొంతమంది లోకము వారిని చూచు విధానమును బట్టి కృంగిపోయి పనికి మాలిన వారని తమ్మును గురించి తాము భావిస్తుండగా నీవు వారిని ఒక గొప్ప పిలుపుతో పిలుస్తూ వారిని ప్రోత్సహిస్తున్నందుకై వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.